హలో ఫ్రెండ్స్, అందరికీ మీ ఇంట్లో కూడా ఇలాంటివి కలర్ పోయిన క్లిప్స్, పాడైపోయిన క్లిప్స్ ఉన్నాయా? అయితే వెంటనే ఈ వీడియో చూసి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అందమైన క్లిప్స్ చేసుకోవచ్చు, పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా లుక్ ఉంటుంది, సూపర్గా కనిపిస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఒక క్లిప్ అయితే తీసుకొని దానికి గమ్ము పెట్టుకోవాలి. గమ్ము పెట్టుకున్న తర్వాత వైట్ కలర్ బీట్ ఉంటుంది కదా, అది మెల్లగా నిదానంగా దానికి అతికించుకోవాలి. అవి క్రాస్ పోకుండా స్ట్రైట్గా అలాగే పెట్టుకోండి. స్టెప్ బై స్టెప్ అన్నీ ఒకేలాగా వచ్చేలాగా చూసుకొని పెట్టుకోవాలి. గమ్ము పెట్టుకొని స్టోన్స్ కూడా అలాగే పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. నేను మా పిల్లల కోసం అయితే చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం చూసి మీ పిల్లలకు కూడా ట్రై చేసి పెట్టండి, చాలా లుక్ ఉంటుంది మీ పిల్లల జుట్టు అయితే. మా పిల్లలు నేను ఎప్పుడెప్పుడు చేస్తానా, ఎప్పుడు పెట్టుకోవాలా అని చూస్తూ ఉన్నారు. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ చేయండి. ఈ వీడియో మొత్తం చూడండి, ఎలా చేస్తున్నానో మీకే అర్థమవుతుంది.
అలా క్లిప్పు మొత్తం వైట్ కలర్ బీడ్స్ అంటించుకున్న తర్వాత వాటికంటే కొంచెం చిన్న సైజులో చిన్న సైజు బీడ్స్ తీసుకొని గమ్ము పెట్టుకోవాలి. గమ్ము పెట్టుకొని అవి కూడా త్రీ బీడ్స్ తీసుకొని అవి కూడా అంటించుకోవాలి. అప్పుడు లుక్ బాగుంటుంది, సింపుల్గా ఉండకుండా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో? ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా చూడడానికి. నేనైతే 2 క్లిప్స్ చేస్తున్నాను. ఒకటి చేసి ఒకటి చేయకపోతే మా ఇద్దరు పిల్లలు అయితే ఊకోరు, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. మా మూడో పాప కూడా పెద్దగా అయితే అప్పుడు మా ముగ్గురు పిల్లలతో ఉంటుంది ఇక మాకు. మీ ఇంట్లో కూడా మా పిల్లలలాగానే ఏది చేసినా సేమ్ చేయమని చెప్తారా? మా ఇంట్లోనైతే మా పిల్లలతోటి అమ్మ గోల తట్టుకోలేను. ఒక్కరికి ఉండి ఒక్కరికి ప్రతిదీ ఏదైనా సరే సేమ్ ఉండాలి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.